Hi, this is Radhakrishna. Welcome to Journalist Radha. Yeah, ప్రస్తుతం ఏపీలో రాజకీయాలు అయితే అది అసలు గవర్నమెంట్ ఎవరికి వస్తుంది ఏంటి అనేది కూడా చాలా సస్పెన్స్గా ఉంది. మరొక వైపు బెట్టింగ్లు అయితే చాలా జోరుగా అయితే కొనసాగుతున్నాయి. విచిత్రం ఏంటంటే మొన్నటి వరకు టీడీపీ గ్రాఫ్ ఎటువంటిది లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ టైంలో కూడా వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు గెలుస్తుంది అనుకున్నటువంటి తరుణంలో నిజంగా చంద్రబాబును అరెస్ట్ చేసి జగన్ నిజంగా వాళ్ళ నెత్తి మీద, అంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ జనసేన మీద నెత్తి మీద పాలు పోసారంటే కనుక ఖచ్చితంగా కొన్ని విశ్లేషణలు అయితే అవుననే సమాధానం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే అప్పటి వరకు లేనటువంటి సింపతి, అప్పటి వరకు కలయిక లేనటువంటి ఒక పొత్తు, ఆ కారణంగా రాజమండ్రి సెంట్రల్ జైలు వేదికగా పొత్తు ఒకటి కుదురుకోవటం, వాళ్ళిద్దరూ మంచి ఊపు మీద జనాల్లోకి వెళ్ళడం అనేది కూడా మనం చూసాం. ఏదేమైనా కూడా ఇటు ఎల్లో మీడియా అంటే చంద్రబాబు అనుకూల మీడియాని ఎల్లో మీడియాగా మనం పరిగణిస్తాం. సో ఎల్లో మీడియాలో కూడా అనేక కథనాలు, అనేక పుంకాను పుంకాలుగా వార్తలు కూడా వండి వార్చించడం కూడా మనం చూసాం. అది కూడా గవర్నమెంట్కి వ్యతిరేకంగా. ఈ క్రమంలో జగన్ కూడా ఒకే ఒక్క దానిపైన ఉన్నారు. ఇన్ని లక్షల కోట్లు బటన్ నొక్కి ఎంతోమంది పేద ప్రజలకి పంచిపెట్టానని ఒక ఒకే ఒక్క ధీమా, ఆ ఒక్క ధీమానే ఖచ్చితంగా why not one seventy five అంటూ కూడా ఆయన కూడా ప్రచారం మొదలుపెట్టారు. ఎన్నో సీట్లు కూడా తారుమారు చేశారు. వాళ్ళ యొక్క గ్రాఫ్ ఏమైనా తక్కువగా ఉన్నా కూడా కొన్ని ఎమ్మెల్యేలని కూడా మార్చినటువంటి సందర్భం, సుమారుగా అరవై మంది పైచిలుకు ఎమ్మెల్యేలనే మార్చినటువంటి సందర్భం. సో ఈ క్రమంలో చివరికి వచ్చేసరికి ఏమైందనంటే పోలింగ్ ముందు పోలింగ్కి ముందు ఒక ఎత్తు, పోలింగ్ రోజు ఒక ఎత్తు, పోలింగ్ తర్వాత మరొక ఎత్తు కింద ఏపీలో రాజకీయాలు దాని యొక్క పోలింగ్ సరళి మొత్తం మారిపోయింది. పోలింగ్కి ముందు ఖచ్చితంగా జగన్ గ్రాఫ్ ఖచ్చితంగా ఉంటుందనుకున్నటువంటి తరుణంలో హైదరాబాద్ నుంచి ఉవ్వెత్తిన రెండు సంక్రాంతి పండుగలు చూసిందా AP elections twenty twenty four అంటే ఖచ్చితంగా ఆ విజువల్స్ కానీ ఇది కానీ, ఎందుకంటే నేను కూడా ఎక్స్పీరియన్స్ చేశాను. ఓటింగ్కి వేసే వెళ్ళే ముందు హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళిన జనం చూస్తే ఎక్కడో చిన్న వేవ్ కనిపించింది. అది ఇది గవర్నమెంట్గా లేదు, ప్రధాన కూటమికా అనేది కూడా ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి లేదు. ఇది ఆ వేవ్ అంతా కూడా హైదరాబాద్ నుంచి కదిలొచ్చిన ఓట్ బ్యాంక్ అంతా కూడా ఇటు మాకే అంటుంది వైఎస్ఆర్సీపీ, మరొక వైపు ఏమో ఇది మా మా కోసమే తరలి వచ్చింది అంటూ కూడా కూటమి సభ్యులు కూడా చెప్తున్నారు. మరొక వైపు అదే రోజు పోలింగ్ రోజు విషయం చూసుకుంటే కనుక మహిళలు, వికలాంగులు, వృద్ధులు ఆ వాళ్ళందరూ కూడా వెళ్ళి క్యూ లైన్లో ఉండి మరీ ఓటు వేసిన పరిస్థితి కనుక చూస్తే ఖచ్చితంగా సంక్షేమ ఫలాలు అందుకున్న వారే, అంటే ఎవరైతే డీబీటీ ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా లబ్ధి పొంది ఉన్నారో, కొన్ని లక్షల కోట్లు ప్రజలకు ఇచ్చారో వైఎస్ జగన్మోహన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అటువంటి పథకాలు లబ్ధి పొందిన వాళ్ళంతా కూడా ఈరోజు పోలింగ్ రోజు ఖచ్చితంగా వెళ్ళారు, ఓటు వేశారు, తమకే అంటూ కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ కూడా ఖచ్చితంగా అదే దానిపై ఉంది. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం, ఈ ఓట్ బ్యాంక్ చాలదా, ఇంతటి వేవ్ వచ్చిందంటే మహిళలు, వృద్ధులు, వికలాంగులు వచ్చారంటే ఇదంతా కూడా మా మేనియా అంటూ కూడా మంచి ప్రగాఢంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఎవరికి వారు విశ్లేషణలు కూడా చేసేస్తున్నారు. పోలింగ్కి ముందు అలా అయ్యింది, పోలింగ్ రోజు ఒకసారి అలా అయింది, పోలింగ్ తర్వాత విషయానికి వచ్చేసరికి ఎన్నో అనలిస్టులు అలాగే చాలామంది ఏవైతే పోస్ట్ పోల్ సర్వీస్ ఉంటాయో ఈ సర్వేలన్నీ కూడా ఒక కథనాల రూపంలో పుంకాను పుంకాలుగా టీడీపీకి అనుకూలంగా వచ్చేసినటువంటి పరిస్థితి. టీడీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద కక్షతో ఓటు వేశారంటూ వైఎస్ఆర్సీపీ కనీసం ఒక యాభై నుంచి అరవై స్థానాలకు పడిపోతుందంటూ కూడా చాలా విశ్లేషణలు కొనసాగాయి. మరొక వైపు ఈ రాజకీయ విశ్లేషకులు కాదు, ఎనలిస్టులు కాదు, జర్నలిస్టులు అంటూ కూడా ఓ పత్రికా అధినేత కూడా వార్త కూడా ప్రచురించడం కూడా అనేక అనుమానాలకి, సందేహాలకి తావిస్తోంది. నిజంగా చూడాలంటే మరి అనలిస్టులు అనేది కాస్త ఆలోచించాలి. ఇప్పుడు పార్టీల పరంగా అనలిస్టులు అయిపోయారు. నిజంగా ఆ కథనంలో వాస్తవం ఉందనంటే కనుక జర్నలిస్టులు సరైన అనలిస్టులు అనేవాళ్ళు ఈరోజు నవేడేస్ లేరనే చెప్పుకోవాలి నా వరకు అయితే ఒక జర్నలిస్ట్గా నేను చెప్పేది. మరొక వైపు చూసుకుంటే కనుక ఈ పోల్ ఈ బెట్టింగ్ కోసమే ఇంత ఇలా సాగింది, అనేక విశ్లేషణలు కొనసాగాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీం ఎదురుగుండా మాట్లాడినటువంటి సందర్భాన్ని వాళ్ళు పదే పదే గుర్తు చేస్తున్నారు. నిజంగా ఐప్యాక్ వాళ్ళు సర్వే చేశారు కాబట్టి ఐప్యాక్ అనే టీము జగన్కి చెప్పాలి, జగన్ అది విని క్లాప్స్ కొట్టాలి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే జగన్ చెప్తున్నారు, ఐప్యాక్ టీం వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు. నిజంగా ఎన్నెన్నో అనుమానాలు, మరెన్నో సందేహాలు. మరోవైపు బెట్టింగ్ మాఫియా జోరందుకోవడానికే ఇటువంటి విశ్లేషణలు కొన కొనసాగుతున్నాయి. దీని యొక్క అసలు ఫిగర్ రావాలంటే రిజల్ట్సే దీనికి ఖచ్చితమైనటువంటి ఇది. మరొక వైపు ఎగ్జిట్ పోల్స్ అంటూ ఈసీ ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు ఫస్ట్ తారీఖున ఎగ్జిట్ పోల్స్ రిలీజ్ కాబోతున్నాయి. సో వాటిని కూడా నమ్మటానికి వీల్లేదు. ఎందుకంటే టీడీపీ అనుకూల మీడియా అనుకూల మీడియా పెద్దలు ఖచ్చితంగా టీడీపీకి ఇస్తారు. మరొక వైపు వైఎస్ఆర్సీపీ అనుకూలానికి సంబంధించి వాళ్ళు కూడా కొన్ని సర్వే సంస్థలు వైసీపీకి అనుకూలంగా ఇస్తాయని. సో what ever ఏదేమైనా కూడా ఓవరాల్గా చెప్పాలంటే నేను అనాలిసిస్ చేసిన ప్రకారం ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గ్రాఫ్ అయితే తగ్గింది. కాకపోతే ప్రభుత్వం పడిపోయేంత గ్రాఫ్ అయితే తగ్గిందని అంటే కనుక ఖచ్చితంగా లేదని చెప్పుకోవాలి. Why not one seventy five అంటూ రంగంలో దిగినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఆ రోజు నూట యాభై ఒక్క స్థానాలు అంటే నూట యాభై స్థానాల్లో సగం ఎంత డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు ప్రభుత్వం పడిపోయినా కూడా ఖచ్చితంగా డెబ్బై ఐదు స్థానాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి ఒక పదమూడు స్థానాల్లో ఫైట్ చేస్తే కనుక గవర్నమెంట్ ఫామ్ అవుతుందనేది నాది మరో ఉద్దేశం. మరొక వైపు ఇక్కడ ఏమైందంటే ఇక్కడ కృష్ణా గుంటూరు విషయాల్లో చూసుకుంటే కనుక టీడీపీకి అనుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రాజధాని అమరావతి ఎఫెక్ట్ ఖచ్చితంగా పడే అవకాశాలు ఉంటాయి. మరోవైపు పొత్తుల్లో భాగంగా కూటమికి ఉభయ గోదావరి జిల్లాలు కూడా ప్లస్ కాబోతున్నాయి. అలాగే ప్రకాశం నెల్లూరులో కూడా చూసుకుంటే కనుక ఒంగోలుకు సంబంధించి మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఎఫెక్ట్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ వ్యతిరేకత కావచ్చు, గతంలో కంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ మరింత తగ్గించ తగ్గిందని చెప్పుకోవాలి. ఇక నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన కూడా ఆయన సతీ సమేతంగా పార్టీలో జాయిన్ అవ్వడం చూస్తుంటే అక్కడ విజయసాయిరెడ్డి ఓటమి కూడా తథ్యం అనే చెప్పక తప్పదు. అనేక రకరకాలుగా అంటే ఇవన్నీ కూడా జస్ట్ నేను అనలైజ్ చేసినవి, ఇది ఖచ్చితంగా జరిగి తీరుతాయి నేను కూడా చెప్పను, కాకపోతే నేను అనలైజ్ చేసినవి. గవర్నమెంట్ అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అయితే అటు వాళ్ళకి ఇటు వీళ్ళకి అంతే తప్ప ఖచ్చితంగా ఒకే దానికి అనేది మాత్రం ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే వీళ్ళు చేశారు, జగన్ ఎక్కడ కూడా సంక్షేమ పథకాల రూపంలో రూపాయి జనాలకి పెట్టారు తప్ప ఎక్కడా నుల్లేసుకోలేదు అనేది మాత్రం అందరికీ తెలుసు తెలుసు. మరోవైపు ఇటు కూటమి ప్రభుత్వం కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళి కేంద్రం తీసుకొచ్చిన పథకం అయినా కూడా ఇది జగన్ తీసుకొచ్చిన పథకం అని ఒక క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. కాకపోతే దాన్ని తిప్పికొట్టడంలో జగన్ సర్కార్ కానీ, జగన్ తరపున సంబంధించినటువంటి కీలకమైన నేతలు కానీ ఎవరు కూడా మాట్లాడే మాట్లాడలేనటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో జనాలు అది కనుక నమ్మితే ఈ భూమి మందైనా కూడా మంద కాదన్నట్టుగా అయిపోతుందేమో రేపటి రోజున భయపడితే ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్గా వచ్చే అవకాశం ఉంది. సో ఓవరాల్గా చెప్తున్నది ఏంటంటే ఎగ్జిట్ పోల్స్ని కూడా మీరు నమ్మకండి. జూన్ నాలుగునే ఎవరైనా బెట్టింగ్ వేస్తే కనుక ఆ బెట్టింగ్ కూడా విరమించుకోండి. ఇదంతా కూడా బెట్టింగ్ల కోసమే సాగే ప్రక్రియ అని నేను చెప్తున్నాను. ఖచ్చితంగా నేను అనలైజ్ చేసింది ఇన్నేళ్ళ ఇన్నేళ్లలో ఉండి నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏమిటంటే ఖచ్చితంగా ఇదే. సో మ్యాక్సిమం ఖచ్చితంగా ఎక్కడికక్కడ రాయలసీమలో వైఎస్ఆర్సీపీ గ్రాఫ్ బాగానే ఉంది. కాకపోతే గతంలో నలభై తొమ్మిది స్థానాలు సంపాదించుకున్నటువంటి వైఎస్ఆర్సీపీకి అంత ఉండదు. ఈసారి ఖచ్చితంగా ముప్పై నుంచి ముప్పై స్థానాలు వస్తాయి. ఇక మిగతా స్థానాల్లో ఖచ్చితంగా తన సంక్షేమ పథకాలు అందుకున్నటువంటి లబ్ధిదారులు గంపగుత్తగా ఓటేస్తారన్న ధీమా అయితే వైఎస్ఆర్సీపీకి ఉంది. మరోవైపు ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఖచ్చితంగా ఉంది. ఆయన ఎక్కడ కూడా మూడు రాజధానుల నిర్ణయం తీసుకుని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు, తిరోగమనం బాటలో పెట్టారు రాష్ట్రాన్ని. ప్రతి ఒక్క వ్యక్తిపై సుమారుగా లక్ష నుంచి రెండు లక్షల తలకాయ పైన అప్పు ఉందని చెప్పేసి ఒక క్రియేట్ చేసే ప్రయత్నం అయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేశారు. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగారు. సో ఈ క్రమంలో ప్రజల ఓట్ బ్యాంక్ ఎలా ఉంది, మొన్నటి పదమూడో తారీఖున పోలింగ్ సరళి అనేది ఎలా ఉంది అనేది చూడాలి అని అంటే కనుక ఈ ఎప్పుడూ జరగలేదు ఈ ఎలక్షన్స్. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి వస్తారని అన్నారు, ఖచ్చితంగా అనేక విశ్లేషణలు అవే సాగాయి, అదే వచ్చింది. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఈ ఎలక్షన్స్కి సంబంధించి ఖచ్చితంగా ఇది టఫ్ ఫైట్. ఇందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విక్టరీ సాధిస్తే అది మామూలు విక్టరీ కాదు, ఎందుకంటే వన్ మ్యాన్ షోగా మనం చెప్పక తప్పదు. మరోవైపు కూటమి విషయంలో అయితే కనుక చంద్రబాబు అరెస్ట్ విషయం వాళ్ళకి ప్లస్ అయింది. మరోవైపు పవన్ బీజేపీతో పొత్తుని కొనసాగించి వాళ్ళంతా కూడా కూటమిగా ఐక్యంగా పనిచేసి ఒక ముందుకు వెళ్ళడంలో కూడా పవన్ సక్సెస్ అయ్యారు. సో ఈ క్రమంలో వాటెవర్ అన్ని రకాలుగా కూడా చంద్రబాబుకి మరొకమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితంగా మనం చెప్పక తప్పదు. సో చూద్దాం, ఈ వచ్చే నెల నాలుగున అసలు రిజల్ట్స్ వచ్చేంత వరకు కూడా కామ్గా ఉండండి. ఎగ్జిట్ పోల్స్ని కూడా మీరు నమ్మవద్దు. ఇది నేను చెప్పొచ్చే విషయం.